భగవాను వాచ. సర్వీసుసేవ. ఎంత సేవ చేస్తారో భవిష్యత్తు అంత ఉన్నతముగా ఉంటుంది. ఎంతగా స్వయాన్ని సేవలో బిజీగా ఉంచుకుంటారో అంతగా మాయా యుద్ధం నుండి రక్షింపబడతారు. బుద్ధి ఎప్పుడైతే బిజీగా ఉంటుందో అప్పుడు ఎవరూ డిస్టర్బ్ చేయలేరు. ఇది కూడా సంగమ యుగం యొక్క వరదానము. ఒకే రకమైన స్థితి, ఒక్కరి ధ్యానము, ఒక్కరి సేవలోనే ఎవరైతే ఉంటారో వారే వరదానం తీసుకుంటారు. ఎవరైనా ఏదైనా నషాలో ఉంటే వారికి వేరే ఏ ఆలోచన ఉండదు. అలాగే ఈశ్వరీయ నషాలో ఉన్నట్లయితే ఈ ప్రపంచం యొక్క ఆకర్షణ నుండి దూరంగా ఉంటారు.